అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శరన్నవరాత్రుల్లో అమ్మవారి నవరూపాలేమిటి? ఏ రోజున ఏ నైవేద్యం పెట్టాలి? హిందువుల ప్రధాన పండుగల్లో విజయదశమి ఒకటి. ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. మరి తొమ్మిది రోజులు అమ్మవారిని ఎలా అలంకరిస్తారు? ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారు? తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన పండుగ దసరా. మరో కొన్ని దసరాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ దేవీ నవరాత్రులు విజయవాడ ఇంద్రకీలాద్రిపై అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వ నిర్వహిస్తారు. ఏ నైవేద్యం, ఏ అలంకారం అంటే వేదవ్యాసుడు రచించిన శ్రీదేవి భాగవతం ప్రకారం నవరాత్రి తొమ్మిది రోజులు దేవీ ఆరాధనకు ప్రత్యేకమైనవి. అందుకే వీటిని దేవీ నవరాత్రులని, శరత్కాలంలో వచ్చే నవరాత్రులని శరన్నవరాత్రులని అంటారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారం చేస్తారు, ఏ రంగు వస్త్రం సమర్పిస్తారు, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం. దేవీ నవరాత్రి తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులకి దర్శనం ఇస్తారు. మొదటి రోజు, ఈ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులకి దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు క్షీరాన్నం సమర్పిస్తారు. ఈరోజు కుమారి పూజ విశేషంగా నిర్వహిస్తారు. రెండో రోజు, ఈరోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీదేవిగా భక్తులకి దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి అన్నం నివేదిస్తారు. మూడో రోజు రోజు అమ్మవారు ప్రాణికోటి ఆకలి తీర్చే అన్నపూర్ణామాతగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా అల్లంగారులు సమర్పిస్తారు. నాలుగో రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి ముదురు బంగారు వస్త్రం సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు కదంబం ప్రసాదాన్ని నివేదిస్తారు. ఐదో రోజు అమ్మవారు శ్రీ చండీదేవిగా దర్శనమిస్తారు. లోకకంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ చండీదేవి అవతారం. ఈరోజు అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. ఎర్రటి వస్త్రం సమర్పించాలి. చింతపండు పులిహోర, రవ్వ కేసరి వంటి నైవేద్యాలు సమర్పించాలి. ఆరో రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పూర్ణం బూరెలు సమర్పిస్తారు.
ఏడో రోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తెల్లని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా దధ్యోజనం దధ్యోధనం నివేదిస్తారు. ఎనిమిదో రోజు దుర్గాష్టమి పర్వదినం. ఈరోజు అమ్మవారు దుర్గతులను రూపుమాపే దుర్గావతారంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఎర్రని వస్త్రం సమర్పించాలి. అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదో రోజు ఈరోజు మహర్నవమి పర్వదినం. ఈ రోజునే మహిషుడనే రాక్షసుని సంహరించిన అమ్మవారు మహిషాసురమర్దినిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు ఆకుపచ్చని వస్త్రం సమర్పించి చక్ర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. విజయదశమి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు సమర్పించాలి. లడ్డూలు, చింతపండు పులిహోర, రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పించాలి. ఈ దసరా పండుగ రోజుల్లో అమ్మవారిని శక్తి మేరకు పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుదాం. ఓం శ్రీమాత్రే నమః.